ఎన్నికల సమయం 3 నెలలే. ఇప్పుడు అందరి చూపు ఆ మాజీ మంత్రి వైపే. అధికార పార్టీలో చేరాలని కొన్నాళ్లు సొంత పార్టీకి దూరంగా ఉన్నారు ఆయన. అధికార పార్టీ రెడ్ సిగ్నల్ ఇవ్వడంతో పీజే ముడ్ అంటూ సొంత పార్టీలోనే ఉండిపోయారు. ఈ మధ్య కాసింత బలం పుంజుకున్నారు. పోటీ చేసిన నియోజకవర్గంలోనే తిరిగి రెండోసారి పోటీ చేసే ఆనవాయితీ లేని ఆ మాజీ మంత్రి ఈ ఎన్నికల్లో సెగ్మెంట్ మార్చేస్తున్నారట. ఇలా సముద్ర తీరంలో నిరంతరం వార్తల్లో ఉండే ఆ మాజీ మంత్రి ఎవరు? ఈసారి ఆయన ఎక్కడి నుంచి పోటీ చేయాలనుకుంటున్నారు? తెలుసుకోవాలనుందా? ఈ కథనం చూడండి.
రాజకీయాల్లో ఆయన రూటే సెపరేట్. ప్రస్తుతం ఏపీలోనే కాదు, ఉమ్మడి రాష్ట్రంలో కూడా అంతే ఆయన. పాపం అధికారం లేకుండా ఒక్క క్షణం కూడా ఉండలేరంటారు ఆయనంటే గిట్టని వారు. ఇందుకోసం ఆయన పార్టీలైనా నియోజకవర్గమైనా మార్చేయడానికి వెనకాడరని అంటారంతా. ఏ మాట కామాటే, ఆయన రాజకీయ జీవితాన్ని చూస్తే అవన్నీ 100కి 100% నిజమనిపిస్తుంది. ఆయనకి అధికారం ఉంటే అదో తుత్తి. ఈ పాటికే మీకు అర్థమైంది కదా? అవును, మీ ఊహ కరెక్టే. ఆయనే మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు. ఎమ్మెల్యేగా ఆయన గెలిచినా అధికారంలోకి వైసీపీ రావడంతో ఈ 4 ఏళ్ల పాటు మౌనమే నా భాష అంటూ పాటలు పాడుకుంటూ కాలం గడిపేస్తున్నారు. ఆ మధ్య గంటావారు వైసీపీలో చేరిపోతున్నారని, బీజేపీలో చేరికకు రంగం సిద్ధమైందని, ఇంకేముంది జన సైనికుడితో మాటలు అయ్యాయని, ముహూర్తం ఖరారైందంటూ అనేక రకాల ప్రచారం జరిగింది. నిప్పు లేనిదే పొగరాదని నమ్మేవారు ఆ విషయమే గంటావారిని అడిగితే, తుచ్, పార్టీ మారతానని నేనెప్పుడైనా మీకు చెప్పానా? మీరే ఊహాలోకాల్లో విహరించి వార్తలు రాసుకున్నారు, నాకు సంబంధం ఏంటంటూ ఎదురు ప్రశ్న వేస్తారు. అది కూడా అదోలాంటి చిరునవ్వుతో. మరి విశాఖ నార్త్ ఎమ్మెల్యేగా టీడీపీ నుంచి గెలిచిన ఇన్నాళ్లు నియోజకవర్గ ప్రజలకు ఎందుకు దూరంగా ఉన్నారు అని అడిగితే మళ్ళీ అదే పాట, మౌనమే ఆయన భాష. గంటా శ్రీనివాసరావుకు పేరుంది. అదేంటంటే ఆయన ఏ పార్టీలో చేరితే ఫలితం ఉంటుందో, ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తే గెలుస్తారో ఆయనకి తెలిసినంతగా మరే రాజకీయ నాయకుడికి తెలియదంటారు మాజీ మంత్రి సన్నిహితులు. 2019లో ప్లాన్ వేశారు. అబ్బే వర్కౌట్ కాలేదు. వైసీపీలో చేరలేక టీడీపీ నుంచే విశాఖ ఉత్తర నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలిచారు. పార్టీ అధికారంలోకి రాకపోవడంతో వైసీపీలో చేరేందుకు విశ్వ ప్రయత్నాలు చేశారట. ఆ ప్రయత్నాలు ఫలించక కొన్నాళ్ల పాటు స్తబ్దుగా ఉన్నారు. విశాఖ ఉక్కు వ్యవహారంలో ఏకంగా రాజీనామా అస్త్రాన్ని ప్రయోగించి మౌనం వీడారు. మళ్లీ ఆయన స్టైల్లో రాజకీయాలు మొదలుపెట్టారు. విశాఖ ఉక్కు ఉద్యమంలో ఎమ్మెల్యే పదవికి రాజీనామా తర్వాత కొన్నాళ్లు మళ్లీ నిశ్శబ్దం. ఈ మధ్య మళ్లీ గంట మోగిస్తూ సొంత పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. అంతేనా, అవకాశం తెచ్చుకుని అధికార వైసీపీపై విమర్శలు గుప్పిస్తున్నారు. టీడీపీ నిరసన కార్యక్రమాలకు హాజరవుతున్నారు. దాదాపు ఏడాదిగా టీడీపీలో గేర్ మార్చి స్పీడ్ పెంచారు గంటా. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా జరుగుతున్న ఉద్యమం, చంద్రబాబు అరెస్టు గంటా శ్రీనివాసరావుకు బాగా కలిసొచ్చాయి. నిరసనలకు పోలీసులు అనుమతి ఇవ్వకపోయినా ఇంట్లోనే కుటుంబ సమేతంగా దీక్షలు, కొవ్వొత్తులు, సంఘీభావాలు చేసి హైలైట్ అయ్యారాయన.
చంద్రబాబు, లోకేష్తో ఉన్న గ్యాప్ను ఫిల్ చేసుకున్న గంటా దృష్టంతా ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేయాలనే అంశంపైనే ఉందంటున్నారు ఆయన అనుచరులు. Ganta Srinivasa Rao తాను పోటీ చేసిన నియోజకవర్గం నుంచి తిరిగి పోటీ చేసే అలవాటు లేదని చెబుతారు. ప్రస్తుతం విశాఖ నార్త్ నుంచి ఎమ్మెల్యేగా ఉన్న గంటా సిటీ పరిధిలో వేరే నియోజకవర్గం నుంచి పోటీ చేయాలా, అనకాపల్లి రూరల్ జిల్లాలో ఏదైనా నియోజకవర్గం నుంచి పోటీ చేయాలా అని గడ్డం కింద చేయి వేసుకుని తెగ ఆలోచిస్తున్నారట. ఎక్కడి నుంచి పోటీ చేసేది త్వరలోనే ప్రకటిస్తానని గంటా అభిమానులకు చెప్పినట్టు సమాచారం. Ganta Srinivasa Rao కొన్ని కారణాలతో 4 ఏళ్లుగా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉన్నా ఈ మధ్యే గేరు మార్చి టీడీపీలో యాక్టివ్ అయ్యారు. అధినేత అరెస్టుతో మారిన రాజకీయ పరిణామాల కారణంగా టీడీపీ పెద్దలు కూడా గంటాను కలుపుకుని వెళ్లేందుకు మొగ్గు చూపడంతో గంటా పని మరింత సులువైందట. అయితే తాను ఎక్కడి నుంచి బరిలోకి దిగేది మాజీ మంత్రి గంటా ఇప్పటికే చంద్రబాబుకు చెప్పినట్టు సమాచారం. గత ఎన్నికల్లో టీడీపీ తరపున ఎమ్మెల్యేగా గెలిచి అధికార పార్టీలో చేరి మంత్రి కావాలని చేసిన ప్రయత్నాలు విఫలం కావడంతో సంవత్సరాల పాటు మౌనంగా ఉన్న గంటాకు తాజా రాజకీయ పరిణామాలు కలిసొస్తున్నాయంటున్నారు. తనకు ఎంతో సన్నిహితమైన జనసేనాని పవన్ కళ్యాణ్ టీడీపీతో పొత్తు పెట్టుకోవడం, వైసీపీపై పెరుగుతున్న వ్యతిరేకత నేపథ్యంలో ప్రభుత్వ వైఖరికి నిరసనగా పార్టీ ఉద్యమాలలో కీలకంగా మారారు గంటా. ఒక విధంగా పార్టీలో తన పూర్వ వైభవం తెచ్చుకున్నారని చెప్పాలి. ఇంతవరకు బాగానే ఉంది. అయితే గంటా టీడీపీ నుంచి ప్రస్తుతం ఎమ్మెల్యేగా కొనసాగుతున్న విశాఖ నార్త్ నియోజకవర్గం నుంచి పోటీకి దిగుతారా? గతంలో కావాలని పట్టుబట్టిన భీమిలి నుంచి బరిలోకి దిగుతున్నారా? అనకాపల్లి జిల్లాలో కాపు సామాజిక వర్గం బలంగా ఉన్న ఏదైనా నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారా అనేది తేలాల్సి ఉంది. కానీ గంటా ఆనవాయితీ మేరకు ఈసారి పార్టీ మారకుండా అదే టీడీపీ నుంచి పోటీ చేస్తున్నారు. మరి నియోజకవర్గం మాట ఏంటి అంటే అతి త్వరలోనే ప్రకటిస్తారని గంటా సన్నిహితులు చెబుతున్నారు. దీంతో ఈసారి గంట ఎక్కడ మోగుతుందో అని అంతా ఎదురు చూస్తున్నారట.